Hello hi, welcome to Lakshmihomefoods అండి. బాగున్నారు అందరూ? నేను ఇవాళ అయితే గుత్తి వంకాయ అండ్ ఉల్లి కారం చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. త్రీ ఆనియన్స్ అండ్ ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి అండ్ చిన్నుల్లిపాయలు, మసాలా కారం అండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని జీలకర్ర, ధనియాలు ఒక టూ are three minutes కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుందాము. కొంచెం షేడ్ మారినాయి కదండి, ఇంక ఇవన్నీ గ్రైండ్ చేసుకుందామండి. ధనియాలు అండ్ జీలకర్ర అండ్ మసాలా కారం కూడా వేసుకుందామండి. అండ్ ఇందులోనే కొంచెం సాల్ట్, చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి ఇవన్నీ కలిపి ఫస్ట్ గ్రైండ్ చేసుకుందామండి. ఆ నెక్స్ట్ తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అవి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా ఆనియన్స్ యాడ్ చేసేసుకుందామండి. ఆనియన్స్ ఈ ఆనియన్స్ ఇవన్నీ కలిపి కూడా ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందామండి. మరి అంత మెత్తగా కాదు, కొంచెం పీలు ఉండట్టే గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇదైతే ఒక బౌల్లోకి తీసుకుందామండి, మిక్సీ జార్లోది. తీసుకున్న తర్వాత వంకాయలు కట్ చేసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వంకాయలు అయితే పైన కాడలు ఉంచాలండి. ఇట్లా సైడ్స్ తీసేస్తే మనకి పట్టుకోవడానికి బాగుంటుంది. ఆ పై పీల్ కట్ చేసిన దగ్గర కూడా బాగా ఫ్రై అవుతుందండి. సో అందుకని ఇవైతే మనం ఒక సిక్స్ పీసెస్ వచ్చేలా కట్ చేసుకుందామండి. ఫస్ట్ వంకాయలన్నీ కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసేసాను. వీటిలో అయితే ఇందాక మనం పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టాం కదండి, అది యాడ్ చేసుకుందామండి. వంకాయ మొత్తం కట్ చేసిన కాడంతా ఫిల్ చేసేసుకుందామండి. అండ్ ఇవన్నీ ఫిల్ చేసిన అయిపోయిన తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందామండి. నాకైతే వంకాయ కూర ఇలా చేస్తే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి వంకాయ కూర అంటే ఇష్టం కామెంట్ చేయండి. అండ్ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ఎలా ఉందో టేస్ట్ చెప్పండి మీరే. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫిల్ చేసేసుకున్నానండి. ఇంకా పొయ్యి మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసేసుకుందాము. అందుట్లో ఆయిల్ వేద్దామండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, అంటే ఇవన్నీ ఫ్రై అవ్వాలి కదండి, అందుకని ఆయిల్ ఎక్కువే పడుతుంది. వన్ బై వన్ అన్నీ యాడ్ చేసి ఈ కర్రీలో అయితే పోపు అయితే పని ఉండదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు యాడ్ చేసేసుకోవడమేనండి. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా కొంచెం సేపు మూత పెట్టి ఉడికిద్దామండి. అండ్ అవే మగ్గిపోతాయి, కాకపోతే మనం వంకాయల్ని తిప్పుతూ ఉండాలన్నమాట. సో ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి.
అండ్ ఎలా అంటే అలా కాకుండా చాలా స్లోగా తిప్పుతూ ఉండాలండి వీటిని, లేదంటే వంకాయ చెదిరిపోతుందండి. మళ్ళీ ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని మళ్ళీ ఉడకపెడదామండి. ఇంకా ఇందులో వాటర్ కానీ అలా ఏమీ యాడ్ చేసే పని ఉండదండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసాం కదా, సో ఇలానే ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. వాటర్ అంతా ఏం లేదు, చూసారా, బాగా చక్కగా ఫ్రై అయిపోయింది. కర్రీ అయితే ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇదైతే రైస్లో కానీ ఎలా అయినా చాలా బాగుంటుంది. సాంబార్ are side డిష్కి సూపర్గా ఉంటుందండి. నేనైతే రైస్ పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, బాగా కలుస్తుంది అనమాట రైస్లో కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి అండి. Thank you for watching అండి.